और तालिबीन का अरे सुपर पैसेला पहले जैसी ऐसी स्थिति पा सके है प्रोफेसर के सेंटर से हमारा वारनरी मेडिकल टीम गेटअप से एमएससी और वाली रेटिंग स्टेशन को संपर्क करें अगर कोई टैक्स नहीं है हम लोग देश पर छाया डॉक्टर डॉक्टर अभी बड़ी बड़ी समस्या पर तो वेटला ना

சார் <laughs> ர <laughs>

అభివృద్ధిలో అడుగులు వేస్తూ ముందుకు వెడుతున్న సందర్భంలో ఈ రాష్ట్రం అనేక అంశాల్లో ప్రగతిని సాధిస్తూ ముందుకు వెడుతున్న సందర్భంలో పద్నాలుగు నుంచి మనం ఇరవై నాలుగు వరకు ఇబ్బందులు పడ్డాం ఇబ్బందులు తొలగి వెంకటేశ్వర స్వామి దయ మూలంగా అనేక రకాల కార్యక్రమాలు రాష్ట్రంలో జరుగుతున్నాయి అటు క్యాపిటల్ విషయం కావచ్చు స్టీల్ ప్లాంట్ విషయం కావచ్చు పోలవరం అంశం కావచ్చు దేనిది అనేది కాకుండా గ్రామ స్థాయి దాకా పవన్ కళ్యాణ్ గారు మిజ్జిలో సీఎం గారు అబ్బాయి అలానే ఈ వయసులో కూడా వారు ముఖ్యమంత్రి గారు నిరంతర పర్యటన వారు ఆరోగ్యాన్ని ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల ఆరోగ్యాన్ని కాపాడి అభివృద్ధిలో ముందుకు వెళ్ళేలా వెంకటేశ్వర స్వామిని ఆశీర్వదించమని నేను ఈరోజు వారికి అభ్యర్థించడం జరిగింది అలానే టీటీడీ యొక్క అంశాలు భాను ప్రకాష్ రెడ్డి గారు గత అనేక సంవత్సరాలుగా ఈ యొక్క నిధులు టీటీడీకి సంబంధించిన ఐదు వేల కోట్లు సుమారు బడ్జెట్ ఈ బడ్జెట్ని ధర్మానికి ఎక్కువ నిధులు కేటాయిస్తూ ధర్మం వైపే నిధులు ఉండాలి అనే దానిలో వారు అనాదిగా మా యొక్క స్టాండ్ మా పాలసీ మా ఫిలాసఫీ మేము అధికారంలో ఉన్నామా అధికారంలో లేమా అనే ఆలోచన కంటే ధర్మబద్ధంగా ఈ నిధులు ఖర్చు చేయాలి అనే సంకల్పంతో వారు ముందుకు పెడుతున్నారు దీన్ని కొద్దిగా కోర్టు వైపున గతంలో కూడా చాలా సందర్భాల్లో పోర్టుకు వారికి వెళ్ళడం స్టేలు తీసుకువ రావడం దీనిలో కూడా ప్రభుత్వం నిధులు ఖర్చు పెట్టడం కంటే ధర్మానికి వెంకటేశ్వర స్వామి యొక్క నిధులు ధర్మానికి కేటాయించాలనేటువంటి ఆలోచన వారి ఏదైతే ఉందో వెంకటేశ్వర స్వామి దీన్ని కూడా ఆశీర్వదించాలని నేను కోరుకుంటాను ధన్యవాదాలు